Welcome to M G nine news. Kosigi మండలంలో ఉత్సాహంగా ఉల్లాసంగా పంద్రాగస్టు వేడుకలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని పాఠశాలలో పంద్రాగస్టు వేడుకలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగాయి. మండల కేంద్రంలో కుమ్మరిగేరి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజమౌళి ఆధ్వర్యంలో గ్రామ పురవీధుల గుండా త్రివర్ణ పతాకాన్ని ఊరేగిస్తూ వేడుకలు జరుపుకున్నారు. స్వాతంత్ర్యం ఏ ఒక్కరి త్యాగఫలం వచ్చింది కాదని, వేల మంది ప్రాణాలు త్యాగం చేస్తే వచ్చిన స్వాతంత్రాన్ని మనం దుర్వినియోగం చేస్తే వారి ప్రాణ త్యాగాలకు విలువ లేకుండా పోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులతో పాటు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి reporter Satish.
Flag salute. Order, order. Flag salute. Order. Flag salute. Order. ఇప్పుడు మన ఆంజనేయ పౌరాలు ఎగరేస్తాడు. ఆ, మరి ఎట్లా ఇస్తాం మరి? అది, శభాష్. ఆ, తీసుకోండి సార్.
రంగుల జెండా తురుమున సాగిపోవు.
ఇలా మితవాదులు, అతివాదులు, గాంధేయవాదులు అనేక మంది. మనం ఎంతసేపు ఉన్న స్వాతంత్రం అంటే కేవలం గాంధీజీ పేరు చెప్తాం, కాదు. ఇల్లు అంటే ఇల్లు ఒకటే కాదు, దాంట్లో కిటికీలు ఉంటాయి, ఇటుకలు ఉంటాయి, కింద రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, సిమెంట్ ఉంటుంది, ఇసుక రేణువులు ఉంటాయి. అలాగే అదే విధంగా కేవలం మన జాతి పిత మహాత్మా గాంధీ ఒక్కడే ఒక్కడే చేసిన కృషి కాదు, అనేక మంది చేసిన కృషి. ఆ విషయాన్ని మన నగేష్ అన్న చెప్పాడు.
అసలు స్వేచ్ఛ అంటే ఏంటి? మనకు నచ్చినట్టు మాట్లాడడం, మనకు నచ్చినట్టు ప్రవర్తించడం, మనకు నచ్చిన అభిప్రాయాలు ధైర్యంగా చెప్పడం, ఇది స్వేచ్ఛ. మరి స్వాతంత్ర్యం అంటే ఏంటి? ఇంగ్లీష్లో దాన్ని ఇండిపెండెన్స్ అంటారు, ఇండిపెండెన్స్ అంటారు. అంటే ఒకరి మీద ఆధారపడకుండా మన నిర్ణయాలు మనం తీసుకోగలగడం, మన కాళ్ళ మీద మనం నిలబడడం. ఒక్క విషయం కాదు, స్వాతంత్రం అంటే ఎవరో చెప్పిన నిర్ణయాలు మనం ఫాలో అవ్వడం అన్న.